ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ తనకు అధికారం ఇస్తే ఈ దేశానికి చౌకీదారుగా ఉంటాను, కాపలాదారుగా ఉంటానని చెప్పి అధికారంలోకి వచ్చిన నరేంద్ర మోడీ ఈ దేశాన్ని అమ్మేసేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించాడు. ఇవాళ దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ రంగ సంస్థలను కూడా లక్షల కోట్ల రూపాయలు విలువైనటువంటి ప్రభుత్వ రంగ సంస్థల్ని అత్యంత కారు చౌకగా ఇవాళ అదానీలు, అంబానీ లాంటి బడా కార్పొరేట్లకు అప్పచెప్తా ఉన్నారు. దానిలో భాగంగానే ఇవాళ విశాఖ స్టీల్ ప్లాంట్ను కూడా ఇవాళ కార్పొరేట్ రంగానికి అప్పచెప్పేదానికోసం ఆయన మొత్తం రంగం సిద్ధం చేసుకున్నటువంటి పరిస్థితి ఇవాళ స్పష్టంగా కనబడతా ఉంది. ఎన్నికల ముందు ఈ రాష్ట్రంలో బీజేపీతో కలిసి ఒక కూటమిగా ఏర్పడినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి తమ పార్టీ తమ కూటమి అధికారంలోకి వస్తే విశాఖ ఉక్కును పరిరక్షిస్తాం, విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ కాకుండా కాపాడుతాం, విశాఖ ఉక్కును ప్రభుత్వ రంగ సంస్థలు సంస్థగా కొనసాగిస్తామని చెప్పి పెద్ద ఎత్తున ఎన్నికల ముందు వాగ్దానం చేశారు. ఇవాళ ఎన్నికల వంద రోజులు కూడా పూర్తి కాలేదు. అధికారంలోకి వచ్చిన వెంటనే వాళ్ళు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరించే దానికోసం అత్యంత తీవ్రంగా పావులు కదుపుతూ ఉన్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. ఇవాళ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేటువంటి నినాదంతో ఉవ్వెత్తున లెగిసినటువంటి పెద్ద ఎత్తున జరిగినటువంటి ఉద్యమం, ముప్పై రెండు మంది ఆత్మ బలిదానాల ఫలితంగా విశాఖ జిల్లాలో ఉన్నటువంటి అక్కడ సన్న చిన్న పేదకాల రైతులు ఇచ్చినటువంటి అరవై వేల ఎకరాల భూమి, వీటన్నిటి ఫలితంగా ఇవాళ పెద్ద ఎత్తున జరిగినటువంటి ఉద్యమం, తెలుగు రెండు రాష్ట్రాల యొక్క ప్రజలు చేసినటువంటి ఉద్యమం ఫలితంగా విశాఖ ఉక్కు ఆవిర్భవించింది. ముప్పై రెండు మంది ప్రాణాలు కోల్పోయారు విశాఖ ఉద్యు ఉక్కు ఉద్యమంలో. ఎంత గొప్ప ఘన చరిత్ర కలిగినటువంటి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ఇవాళ అత్యంత కారుచౌకగా ఇవాళ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ఇవాళ అదానీలకు, అంబానీలకు అప్పచెప్పడానికి నరేంద్ర మోడీ ప్రభుత్వం పూనుకోవడం అత్యంత సిగ్గుచేటైనటువంటి అంశం. ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క తలమానికం విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏకైక పెద్ద ప్రభుత్వ రంగ పరిశ్రమ ఏదైనా ఉందనంటే అది విశాఖ ఉక్కు తప్ప మరొకటి రాష్ట్రంలో లేదు. విశాఖ ఉక్కుకి ప్రత్యేక హోదా ఇస్తామ, రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తామన్నారు. అట్లాగనే విభజన హామీలు అమలు జరుపుతామన్నారు. పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణానికి నిధులు ఇస్తామన్నారు. ఉత్తరాంధ్ర ప్రత్యేక ప్యాకేజీ, రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజీ, బుందేలఖండ్ తరహా అభివృద్ధి చేస్తామని చెప్పారు. ఇంకా గంగవరం పోర్టు నిర్మాణానికి నిధులు ఇస్తామన్నారు. కడప స్టీల్ ప్లాంట్కి నిర్మాణానికి నిధులు ఇస్తామన్నారు. కానీ ఏ ఒక్కటి అమలు జరపలేదు. ఇవాళ ఉన్న ఒక్క ప్రభుత్వ రంగ సంస్థను కూడా ఇవాళ ప్రైవేటీకరించడం అంటే ఏపీ ప్రజల్ని నమ్మించి మోసం చేయడం, దగా చేయడం తప్ప మరొకటి కాదు. ఏపీ ప్రజల్ని ఆత్మవంచనకు గురి చేస్తున్నటువంటి బీజేపీ కేంద్ర ప్రభుత్వ విధానాల్ని ఈ రాష్ట్ర ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఈ బీజేపీకి, ఈ బీజేపీ కూటమికి ప్రజలు ముక్త కంఠంతో గుణపాఠం చెప్పేటువంటి పరిస్థితి ఆసన్నమైంది. ఎప్పటికైనా ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకొని విశాఖ ఉక్కుని ప్రభుత్వ రంగంలో కొనసాగించాలి. ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క తలమానికంగా ఉన్న విశాఖ ఉక్కుని కాపాడాలి. విశాఖ ఉక్కుని ప్రైవేటీకరిస్తే దాని అనంతరం అనేటువంటి తీవ్రమైనటువంటి పరిణామాలకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఎప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దీనిపైన స్పందించాలి. విశాఖ ఉక్కుని ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలనేటువంటి ఒక గట్టి ప్రయత్నం, ఒక గట్టి నినాదాన్ని ఇవ్వాలి. ఇవాళ అవసరమైతే అన్ని రాజకీయ పార్టీలతో కూడినటువంటి అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకెళ్లాలి. కేంద్ర ప్రభుత్వం పైన పోరాటానికి, కార్యాచరణకి ఇవాళ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి సిద్ధం కావాలి. ఈ రాష్ట్ర ప్రజల యొక్క తలమానికం ఎన్నికల ముందు మీరు ఇచ్చినటువంటి వాగ్దానం విశాఖ ఉక్కుని పరిరక్షించాలి. లేకపోతే కనుక ఇవాళ విశాఖ ఉక్కు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్త ఉద్యమాలకి శ్రీకారం చుడతాం. తదనంతర పరిణామాలకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బాధ్యత వహించాల్సి ఉంటుందని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.